అని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇటువంటి అక్కదేవతల ఆశీస్సులతో మేము పూజలు చేయడం జరుగుతూ ఉంది. మా గురువు ఆశీస్సులతో. అలనాడు గురువాజ్ఞ, ఈనాడు అన్నలాజ్ఞ, తల్లిదండ్రుల వరములు తప్పుకోకుండా ఈ యొక్క పరసల కొండల సాక్షిగా, మా అన్న మల్లేశుని సాక్షిగా, మా అన్న బండన్న సాక్షిగా ఆనందంగా పూజలు చేస్తూ ఉన్నాము. ఇటువంటి అక్కదేవతల పూజలు ప్రతి ఒక్కరూ చేస్తూ ఉన్నారు. సంతోషంగా, సంబరంగా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇచ్చిన మాట తప్పరు ఈ దేవతల మటుకు, మానవులైతే తప్పుతారు. హర హర సాంబ శివ అన్నయ్యో. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా తెలంగాణ నుంచి మన అక్కదేవతల కొండకు రావడం జరిగింది. ఇటువంటి పండుగ పండుగ రావడము తెలంగాణ వాళ్ళు వచ్చి మన వాళ్ళ సాంప్రదాయంతో మనకి ఇక్కడ చేస్తా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇతను కూడా మా యూట్యూబ్ సబ్స్క్రైబర్. మా యూట్యూబ్ సబ్స్క్రైబ్ కొద్ది వరకు మేము ఏదో చిన్నగా ఇవ్వడం జరిగింది. తెలంగాణ, ఆంధ్ర వేరు. తెలంగాణ నుంచి మన అక్కదేవతల కొండకు రావడం జరిగింది. మన సబ్స్క్రైబ్ ఈ పిల్లాడు డబ్బులు కూడా తీసుకుంటున్నాడు. ఇదే విధంగా మా ఛానల్ సపోర్ట్ చేసినందుకు, మమ్మల్ని ప్రజల్లో తీసుకుపోయినందుకు చాలా సంతోషము, ధన్యవాదాలు. చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా మా ఛానల్ సపోర్ట్ చేయండి.